నమస్తే, welcome to Sithara TV. నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఉండి మండలం మహదేవపట్నంలో ఉన్నాం. మహదేవపట్నంలో అమ్మవారంటేనే ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామానికి కూడా సెంటిమెంట్ దేవతగా కొనసాగుతుంది. ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా వారం రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళంతా కూడా తరలి వస్తారు. ఈ రోజు రెండవ రోజు కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల సందర్భంగా ఈ ఆలయ చరిత్ర మీ పూజారి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఎలా ఏంటి మీ చరిత్ర ఏంటంటే అసలు ఈ ఆలయ యొక్క సెంటిమెంట్ దేవతగా కూడా కొనసాగుతుంది, ఎట్లా ఉందంటారు, ఎలా జరుగుతాయి?
శ్రీమాత్రే నమః. గత 400 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయం మాకు కూడా తెలియదు. మాకు తెలిసి ఒక 100 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయం ఎంతో పేరెన్నిక గలటువంటి దేవాలయం. మాకు ఇక్కడ ముగ్గురు గ్రామ దేవతలు, గంగాదేవి, వెంకమ్మ, మహంకాళమ్మ. మహాదేవపట్నం మహంకాళమ్మ అంటే చుట్టుపక్కల అటు తెలంగాణ కానీ ఇటు శ్రీకాకుళం నుంచి పలు నాలుగు దిక్కుల నుంచి కూడా ఇదివరకు మా చిన్నతనంలో వచ్చి అమ్మవారికి నెల రోజులు చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ పౌర్ణమి నుంచి కూడా నెల రోజులు తీర్థం జరిగేదని మా పెద్దవాళ్ళు ఈ గ్రామంలో పెద్దలు తెలియజేసేవారు. దాన్ని రాను రాను ఇప్పుడు మేము ఒక 6 రోజులు కింద మేము చేస్తున్నాం. అందులో భాగంగా పాత దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకుని ఇది మూడవ వార్షిక జాతర మహోత్సవం. దీనికి 1,70,00,000తోటి అందరూ భక్తులు దాతల సహాయకారాలతోటి ఈ దేవాలయం పునర్నిర్మాణం చేసుకుని ఇది మూడవ వార్షిక జాతర మహోత్సవం. ప్రతి సంవత్సరం కూడా లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం, ఈ గ్రామం, ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పంతో
అక్కడ భక్తులకి కనపడతలేదు.
దాన్ని నువ్వు రా మాట్లాడితే కానీ.
ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. మరి గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. మహదేవపట్నం మహంకాళమ్మ అంటే కోరిన కోరికలు తీర్చే చల్లని.
తల్లి సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వాళ్ళకి వివాహం, ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగం, అమ్మవారికి ముడుపులు కట్టి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఆ కోరిన కోరిక తీరిన వెంటనే వచ్చి అమ్మవారికి ఆ మొక్కుబడులు చెల్లించుకుంటారు. చాలా మహిమాన్వితమైనటువంటి తల్లి, చల్లని తల్లి, మహాదేవపట్నం మాంకాళమ్మ తల్లి.
ప్రస్తుతం మనతో పాటు ఉండి ఏఎంసీ చైర్మన్ గారు కూడా ఉన్నారు. ఆలయానికి సంబంధించి ఆయన కూడా కొన్ని విశేషాలు మనతో పంచుకునే ప్రయత్నం చేస్తారు. నమస్కారం అండి. ఆలయానికి సంబంధించి ఏదైతే చరిత్ర ఉందో అలాగే పూర్వవైభవం కూడా ఉంది. ఎంతో సెంటిమెంట్ దేవతగా కూడా ఈ అమ్మవారు కొనసాగుతున్నారు. మీరు ఎన్నాళ్ళ నుంచి పాల్గొంటున్నారు? ఈ అమ్మవారి యొక్క సెంటిమెంట్ ఏంటి?
నేను గత 20 సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను. ప్రస్తుతం అయితే నా గొప్పనే చెప్పుకోకూడదు. ప్రస్తుతం గుడి పునర్నిర్మాణానికి నేను ఒకడిని అందులోను, అలాగే జానకిరావు గారు మాజీ చైర్మన్ గారు, నా ఫ్రెండ్ మండపం నరసింహ గారు, మేము ముగ్గురమే గుడి శిథిలావస్థలో ఉంది, దీన్ని పునర్నిర్మించాలని చెప్పి తలంచి కొంత అమౌంట్ కలెక్ట్ చేసి తర్వాత కొంచెం రాజకీయ భేదాల వల్ల కమిటీ మారింది. తర్వాత ఎంతో శాచక్యంతో మన శ్రీనివాసరాజు గారు, ఎంఎస్ రమేష్ రాజు గారు ఎంతో కృషి చేసి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణానికి సాయశక్తిలో కృషి చేసి సుమారు 1,50,00,000 రూపాయలు ప్రజల నుంచి విరాళాలు సేకరించి, అదే రకంగా దేవాదాయ ధర్మాశాఖ ద్వారా కొంత అమౌంట్ వచ్చిందండి. దాని ద్వారా కూడా ప్రజల సహకారంతో ఇది నిర్మాణం జరిగింది. ఇది మహాదేవపట్నం చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా చాలా మహంకాళం అంటే చాలా ప్రసిద్ధి చెందింది. ఈవిడికి మాకు తెలీదు, ఎక్కడి నుంచో కృష్ణా జిల్లా నుంచి వచ్చిందంటారు మహంకాళం తల్లి. అదే రకంగా కృష్ణా జిల్లా నుంచి ఇలాగ ఈస్ట్ గోదావరి నుంచి మా అనేక గ్రామాల నుంచి, హైదరాబాద్ నుంచి మన సోదరులందరూ హైదరాబాద్లో ఉంటారండి చాలామంది. మా రాజులందరూ కూడా వృత్తిరీత్యా కొంతమంది హైదరాబాద్ వెళ్ళారు. అయినా కానీ మహాదేవపట్నం వచ్చి ఫలానా మొక్కు మాకు జరగాలంటే ఇది తప్పనిసరిగా జరుగుతుంది. దానివల్ల మళ్ళీ వచ్చి మళ్ళీ మొక్కుని మళ్ళీ గ్రామం డెవలప్, దేవాలయం డెవలప్ చాలా సహకరిస్తున్నారు. అదేవిధంగా మహాదేవపట్నం ప్రజలు కూడా మహాదేవపట్నం మహంకాళం అంటే ఎంతో ప్రసిద్ధి. వారు కూడా ప్రజలందరూ కూడా సహకారం చేసి ఈ గ్రామంలో ఈ దేవాలయాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అందరూ కూడా ఈ ఆలయ కమిటీకి, చైర్మన్ గారికి అందరికీ కూడా అందరూ నా నమస్కారాలు తెలియజేసుకున్నాను గ్రామ ప్రజలందరూ కూడా.
సంబంధించి ఈ వారం రోజుల పాటు జరిగే కార్యక్రమాలు, అలాగే చివరి రోజు ఒక 10,000 మంది వరకు అన్న సంతర్పణ కూడా చేస్తారు. ఈ కార్యక్రమాలన్నీ ఎలా నిర్వహిస్తున్నారు అనేది మరో ఈ ఆలయానికి సంబంధించి ఉత్సవ కమిటీకి సంబంధించిన వీరబాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం మహాదేవపట్నం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగాదేవి వెంకమ్మ మాంకాళమ్మ అమ్మవారి గుడి పునర్నిర్మాణం జరిగి మూడవ వార్షికోత్సవ జాతర మహోత్సవాల్లో భాగంగా ఇంచుమించు వారం రోజుల పాటు అమ్మవారికి రంగరంగ వైభవంగా కూడా జాతర మహోత్సవాలు జరుగుతాయి. ఫస్ట్ రోజు చూసుకున్నట్టయితే అమ్మవారికి 18 కలశాలతోటి జలాభిషేకం మరియు పంచామృతం అభిషేకం జరుగుద్ది. తదుపరి రోజు చూసుకున్నట్టయితే లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం జరుగుద్ది. ఆ ప్రతిరోజు సాయంత్రం మట్టి కూడా సంస్కృత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మూడో రోజు చూసుకున్నట్టయితే మామూలు మూడో రోజు సాయంత్రం తెప్పోత్సవం మరి బాణ భజంత్రీలతో, బాణ సంచాలతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. నాలుగో రోజు చూసుకున్నట్టయితే మొత్తం ఎక్కడెక్కడ ఉన్నటువంటి మా గ్రామ ఆడపడుచులు, మా గ్రామంలో ఉన్న ఆడపడుచులు దేశ విదేశాల్లో కానీ అమెరికాల్లో కానీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి 108 కలశాలతో మేము పెచ్చెరువు నుంచి అమ్మవారికి జలాన్ని తెచ్చి మొత్తం గ్రామ ఆడపడుచులందరూ జలాభిషేకం చేయడం జరుగుతుంది. ఆదివారం ఉదయం అమ్మవారికి నైవేద్యం, మహాసిరి అవన్నీ సమర్పించడం జరుగుతుంది. ఇంకా మా జాతర మహోత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఈ అఖండ అన్న సమారాధన అండి. ఈ అన్న సమారాధన కూడా మామూలుగా కాకుండా చుట్టుపక్కల 7-8 గ్రామాలను కలుపుకొని ఓ యొక్క ఎన్వితో ఈ యొక్క అఖండ అన్న సమారాధన ఈ యొక్క ఉత్సవ కమిటీ కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ, భక్తులు, గ్రామస్తులు సహాయ సహకారాలతో, ముఖ్యంగా దాతలు అండి, ఎక్కడెక్కడ ఉన్న దాతలు కూడా మా అమ్మవారికి ఈ యొక్క కార్యక్రమం బాగా చేయాలని ఈ ముఖ్యంగా దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మరి చైర్మన్ రమేష్ రాజు గారు, వైస్ చైర్మన్ శ్రీనివాసరాజు గారు, మిగతా భక్తులు, పూజారి గారు అందరి యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ గ్రామం ఇంత విరజల్లుతూ ఇంత దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పూర్తి చేసుకోవటం జరుగుతుంది.
పట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగాదేవి, శ్రీ మంగళమ్మ, ఎంకమ్మ జాతర మహోత్సవాల సందర్భముగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామంలో అందరూ కూడా విచ్చేసి అమ్మవారి మొక్కుబడి కూడా తీసుకుంటున్నారు. అమ్మలగన్న అమ్మ మంగాళమ్మ, ఆవిడ కోరుకుంటే ఏ మొక్కులైనా తీరుతాయని నమ్మకం ఒకటి ఉంది. అలాగే ఈ ఊరి నుంచి కూడా కాకుండానే పై గ్రామాల నుంచి వచ్చి మొక్కుబడి తీసుకుంటున్నారు. అలాగే అక్కనన్న సంబరాధ నిమిత్తం మామూలుగా ఆ రోజున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా సుమారు 10,000 మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అందరిని కూడా అమ్మవారు అమ్మలగన్న మాంకాలమ్మ అందరిని కూడా చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నారు.
ఎంతో సెంటిమెంట్ దేవతగా కొనసాగే ఈ అమ్మవారి జాతర చూడటానికి చుట్టుపక్కల ప్రజలు తండోపు తండోలుగా తరలివస్తారు, హోమం నిర్వహిస్తారు, అలాగే కలహాలతో పూజ చేస్తారు. అలాగే చివరి రోజున అన్న సంతర్పణ, ఎంతో మంది 10,000 మంది వరకు కూడా అన్ని రకాల వంటకాలతో భోజనం అంటే ప్రసాద రూపంలో కూడా ఇది అందిస్తారు. దీనికి సంబంధించి భక్తులు ఏమంటున్నారు, మహిళా భక్తులు ఏమంటున్నారు, ఈ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమ్మా, ఎంతకాలం నుంచి అమ్మవారిని మీరు కొలుస్తున్నారు?
ఆయన అడుగుతారు, చెప్పండి.
ఈ అమ్మవారు దాదాపు 15 సంవత్సరాల నుంచి అంత పూర్వం ఉన్నా మళ్ళీ గుడి రిపీట్ మళ్ళీ కట్టిన తర్వాత ఇది మూడో వార్షికోత్సవం చేస్తున్నాం. అందరూ కూడా లలిత సహస్రనామం చేసి అమ్మవారికి దాదాపు ప్రతి శుక్రవారం ఒక 40 మంది మించి ఎక్కువే ఉంటారు. లలిత అది చదివించి అమ్మవారి కోరిక ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీర్చే వరాల కల్పవల్లి మా మహదేవపట్నం మాంకాలమ్మ తల్లి, వెంకమ్మ తల్లి, గంగమ్మ తల్లి. ఈ ముగ్గురు అమ్మవారి జాతర ఇది కొత్తగా కట్టేగా గుడి మూడో వార్షికోత్సవం జరుపుకుంటుంది అమ్మ. ఈ రోజు లక్ష్మీ హోమం, గణపతి హోమం జరుగుతుంది.
ఈ లలిత సహస్రనామం చదివిన అందరూ కూడా మొత్తం ముత్తైదువులందరూ సలివిడి, పానకం, వడపప్పు, చీర, సారె అమ్మవారికి నైవేద్యం సమర్పించారు.
గ్రామాల్లో ఉండే గ్రామ దేవతలు గ్రామాన్ని ఎప్పుడూ కూడా సుఖ సంతోషాల్లో ఉండేలా చూసుకునేలా దేవతలు దీవిస్తారనేది పల్లెటూరులో ఉన్న ప్రజలకు నమ్మకం. ఆ నమ్మకమే చాలా గ్రామాల్లో జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతారు. మనకు మహదేవపట్నంలో జరిగే జాతర కూడా అటువంటిదే. గత మూడేళ్లుగా మూడో వార్షికోత్సవం ఇది. మూడేళ్లుగా కూడా ఈ గంగానమ్మ ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుపుతున్నారు. భక్తులైతే, మహిళా భక్తులైతే అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఇక్కడే కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లాగా ఈ కార్యక్రమం అంటే సెంటిమెంట్ దేవతగా కొనసాగుతుంది గంగానమ్మ దేవత. దీంట్లో మీకు ఏమైనా సెంటిమెంట్ గా ఏమైనా కోరికలు తీరటం కానీ, మీరు మొక్కుకోవటం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగిందా?
చల్లని తల్లి అండి ఆవిడ, కోరికలు తీర్చే కల్ప వల్లండి ఆవిడ, వరాలను ఇచ్చే తల్లి అండి మహంకాళమ్మ తల్లి. ఈ పశ్చిమ గోదావరి జిల్లా మహదేవపట్నం ఉండి మండలంలో చాలా కొలువుగా వెలుగుతుందండి. అన్ని కోరికలు తీస్తుందండి ఆ తల్లి. నాకే స్వయంగా ఇల్లు లేదు తల్లి అని వేడుకుంటే నేనున్నానని అభయం ఇచ్చిందండి ఆ తల్లి నాకు. ఏమండి, కల్ప వల్లండి, వరాల తల్లి అండి ఆవిడ. గ్రామాన్ని కూడా చల్లగా చూస్తుందండి ఆవిడ. ఆడపడుచులు, ఈ ఊరు ఆడపడుచులు ఏంటండి, ఈ ఊరి కోడళ్ళు ఏంటండి, అందరూ కూడా చలువ పానకాలమ్మ అంటే ఊరంతా డజను గాజులు పంచుతామండి. చాలా చల్లని తల్లి అండి, కోరికలు తీర్చే కల్ప వల్లండి ఆవిడ. చాలా చల్లని తల్లి మహంకాళమ్మ, గంగమ్మ తల్లి, వెంకమ్మ తల్లి. ఈ దయ వల్ల 10 సంవత్సరాల నుంచి కూడా మేము లలిత పారాయణ చేస్తామండి. ఈ ఏ లోటు లేకుండా తల్లి చక్కగా కోరిన కోరికలు తీస్తుందండి ఆవిడ.
గంగానమ్మ జాతర కోసం దూర తీరాల నుంచి కూడా భక్తులు, మహిళా భక్తులు వస్తున్నారు. మనకు ఈ ఊరు పుట్టిల్లు హైదరాబాద్ లో ఉన్నప్పటికీ జాతర మహోత్సవాలంటే ఆ సమయంలో ఖచ్చితంగా ఎన్ని పనులున్నా ఈ ఉత్సవాలకు హాజరయ్యేందుకు తరలి వస్తారు. మన ముందు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన పెద్ద ఆవిడ ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ, మీరు హైదరాబాద్ పుట్టిల్లు ఈ ఊరేనా?
మా ఊరు ఈ ఊరే పుట్టిల్లండి. హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతరకి 4 రోజులు ఉందామని ఇక్కడికి వస్తామండి. ఇక్కడికి వచ్చి 4 రోజులు ఉండండి. అయిన తర్వాత అన్నీ చూసుకునండి. శుభ శుభ సంకల్పాలు అన్నీ జరుగుతూ ఉంటాయండి. అందుకే అన్నీ చూసుకుని అన్నీ చేసుకుని వెళ్తామండి.
ఆలయం అయితే కొత్తగా నిర్మించారు కానీ దేవత అయితే పురాతన చాలా కాలం నుంచి ఉంది.
దేవత ఎప్పటి నుంచో ఉందండి. మా చిన్న మా ఎప్పటి నుంచో ఉందండి.
అంటే ఈ మధ్య పునర్నిర్మాణం చేసి బాగా డెవలప్ కూడా చేశారు.
డెవలప్ చేశారు.
అప్పటికి ఇప్పటికీ దేవత యొక్క సెంటిమెంట్ ఏ విధంగా కొనసాగుతుంది? చాలా కాలం చూస్తారు.
బాగా సెంటిమెంట్ అనుకున్నవన్నీ జరుగుతాయండి. పూజలు అవి బాగా చేయించుకుంటారు అమ్మవారు. జరిగి మాకు అనుకున్న కోరికలన్నీ తీరుతూ ఉంటాయండి. అందుకని ఇక్కడికి వస్తూ ఉంటామండి మేము హైదరాబాద్ నుంచి ప్రతి సంవత్సరం. ఇక్కడ పుట్టిల్లు హైదరాబాద్లో సెటిల్ అయ్యామండి.
అది తాజా పరిస్థితి. ఏదైతే గంగానమ్మ అమ్మవారు ఉన్నారో ఆ అమ్మవారి జాతర మహోత్సవానికి మాత్రం ఎన్ని పనులున్నా దూరం నుంచి కూడా వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొనటం ఈ గ్రామస్తులు అలాగే మహిళలు కూడా చాలా కాలం చేస్తున్న పని. అయితే ప్రస్తుతం అయితే ఈ నెల 25వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు, 26వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఆఖరి రోజుని 10,000 మంది వరకు కూడా అన్న సంతర్పణ ప్రసాద రూపంలో అందించడం ఈ కమిటీ కూడా నిర్ణయించుకుంది. ప్రస్తుతం ఈ అమ్మవారిని దర్శించుకుని తమ కోరిన కోరికలు తీరే తల్లిగా వీరంతా కొలుస్తారు. ఇది తాజా పరిస్థితి. మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Please subscribe.